ఆంధ్రప్రదేశ్ రాష్ట ప్రజలకు బిగ్ అలర్ట్ మళ్లీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తుఫాను ముప్పు పొంచి ఉన్నట్లు అమరావతి వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది ఈ నెల ఇరవై రెండవ తేదీన ఆంగ్లేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే ఛాన్సులు ఉన్నట్లు ఈ సందర్భంగా వెల్లడించింది ఆ తర్వాత నలబై ఎనిమిది గంటల్లో అది మరింత బలపడుతుందని స్పష్టం చేసింది ప్రస్తుతం నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతున్నట్లు వివరణ ఇచ్చింది వాతావరణ శాఖ దీని ఎఫెక్ట్ తో ఏపీలో నేటి నుంచి మూడు రోజుల పాటు వర్షాలు పడనున్నట్లు వాతావరణ శాఖ స్పష్టం చేసింది ముఖ్యంగా రేపు ప్రకాశం నెల్లూరు తిరుపతి చిత్తూరు జిల్లాల్లో తేలికపాటి నుంచి భారీ వర్షాలు పడతాయని పేర్కొంది నిన్నటి ఉపరిదల ఆవర్తనం ఈ రోజు కొంచెం మీదకెళ్ళి ప్రస్తుతానికి అయితే వాయు బంగాళాఖాతంలో ఉత్తర ఒరిస్సా ఉత్తర ఒరిస్సా పశ్చిమ బెంగాల్ తీర ప్రాంతాన్ని కానుకొని ఏర్పడింది ఇది దీంట్లోని గాలులు యాభై నుంచి అరవై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది అదే దక్షిణ కోస్తాలో అయితే పలుచోట్ల అంటే అనేక చో అనేక చోట్ల పడే అవకాశం ఉంది ఇక్కడ కూడా దీని ఉత్తర కోస్తాలో అయితే కొన్ని చోట్ల భారీ వర్షాలు కూడా పడే అవకాశం ఉంది ఒకటి రెండు దగ్గరలో భారీ వర్షాలు కూడా పడే అవకాశం